రీసెంట్గా రిలీజ్ అయిన spyder teaser అనూహ్యమైన స్పందన వస్తోంది. ఈ టీజర్ వ్యూస్ ఒక రేంజ్లో పెరుగుతూ పోతున్నాయి. ఇరవై నాలుగు గంటల్లో ఈ టీజర్ వ్యూస్ను పరిగణనలోకి తీసుకుంటే Jai Lava Kusa రికార్డును అధిగమించలేదని చెబుతున్నారు. ఇటీవల వచ్చిన Jai Lava Kusa teaser ఇరవై నాలుగు గంటల్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది మిలియన్ల వ్యూస్ వచ్చాయి. అదే సమయంలో spyder teaser నాలుగు పాయింట్ సున్నా నాలుగు మిలియన్ల వ్యూస్ మాత్రమే వచ్చాయి. అయితే తెలుగు, తమిళ వ్యూస్ కలుపుకొని అన్ని మాధ్యమాలలోవి కలుపుకొని ఇరవై నాలుగు గంటల్లో ఈ టీజర్కి ఎనిమిది పాయింట్ ఆరు మిలియన్ల వ్యూస్ వచ్చినట్లు చెబుతున్నారు. ఒక్క తెలుగు వర్షన్ మాత్రమే పరిగణనలోకి తీసుకుంటే ఇరవై నాలుగు గంటల వ్యూస్ విషయంలో spyder కంటే Jai Lava Kusaదే పై చెయ్యి అని చెబుతున్నారు. ఇక వ్యూస్ సంగతి అటు ఉంచితే ఈ రెండు సినిమాలపై ఒక రేంజ్లో అంచనాలు ఉన్నాయి. రెండు భాషల్లో కలిపితే spyder విజయం సాధించినట్లయింది.